ఒకప్పుడు ముని జరత్కారుడు పుత్రసంతానం కోసం వివాహం చేసుకున్నాడు. నాగమాత మనసా దేవికి భయంనాగ వంశం నశించిపోతుందేమో అని. అందుకే ఆమె సోదరుడు వాసుకి నాగరాజు జరత్కారుడితో తన చెల్లెలిని వివాహం చేశాడు. ఆ దంపతులకు ఆస్తిక మహర్షి పుట్టాడు. పరీక్షితుడు తక్షకుని కాటుతో చనిపోయాడు. ఆ కోపంతో రాజు జన్మేజయుడు పెద్ద సర్పయజ్ఞం మొదలుపెట్టాడు. అగ్నిలో పాములు కాలిపోతుండగా ఆ సమయంలో ఆస్తిక మహర్షి వచ్చి వినమ్రంగా అన్నాడు, రాజా, పాములు కూడా ఈ సృష్టిలో భాగమే. వాటిని నాశనం చేయడం పాపం. ఆ మాటలు ధర్మం నిండినవి. జన్మేజయుడు మనసు మార్చుకున్నాడు. యజ్ఞం ఆపివేశాడు. అలా నాగులు రక్షింపబడ్డారు. అదే రోజు నాగుల చవితి పండుగగా జరుపుకుంటారు. ఆస్తిక మహర్షిని స్మరించడం ద్వారా సర్పదోష నివారణ కలుగుతుంది.